శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం సాధన కమిటీ సీనియర్ నాయకులు రామదాస్, సాధన కమిటీ కన్వీనర్ ఎం తాహెరవాలి మాట్లాడుతూ కర్నూలు జిల్లా అదోని మండలం పాండవగల్లు గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి ప్రభుత్వ పెద్ద చెరువు అక్రమానికి గురి కావడంతో మా గ్రామ ప్రజలు ప్రభుత్వ పెద్ద చెరువును కాపాడండి అంటూ అనేక ఆందోళనలు చేపట్టినప్పటికీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అప్పటి ప్రజాప్రతినిధులు కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ అక్రమదారులకు వత్తాసు పలికిన పరిస్థితులు ఉన్నాయి. మా గ్రామంలో పెద్ద చెరువు కబ్జాకు గురి కావడంతో మా గ్రామంలో భూగర్భ జలాలు అడుగంటిపోయింది, బోర్లు బావులు ఎండిపోయాయి అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో చెరువు సాధన కమిటీ సభ్యులు వెంకటేష్, చిన్న తానయ్యన్న పాల్గొన్నారు.
ఎంతసేపు అది తొందరలో చేస్తామని చెప్పేసి చెప్పాను. కానీ ఇప్పటిదాకా సాగు చేస్తున్నారు. ఈసారి ఈ ఏడాది అయినా సాగు తప్పనిసరిగా ఆపాలని చెప్పేసి చెరువు సాధన కమిటీ పాండవగల్లు ప్రజలందరూ కూడా కోరుతున్నారు. అది ఖచ్చితంగా ఈసారి ఆపగలము అనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. తప్పనిసరిగా ఇది ఆపాలి. కోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్లో ఉన్నటువంటి కేసు ఇప్పటిదాకా మనం మీరు చూస్తూనే ఉన్నారు. గ్రీవెన్స్లో కూడా మనం 3 సార్లు ఇచ్చాం, మీరున్నప్పుడు 2 సార్లు ఇచ్చాం. మీకు కూడా కేసు కట్టా అవన్నీ కూడా ఇచ్చాం సార్, డీటెయిల్స్ చూసుకోండి అని చెప్పేసి ఒకసారి వాటిని కూడా స్టడీ చేసింటే పర్లేదు, చేయకపోతే మరొకసారి.
ఆదోని పాండవగల్ పెద్ద చెరువు సాధన కమిటీ, దీన్ని మా తాహేర్ అన్న, జనసేన ముఖ్యమైన నాయకులు, మిగతా ఆ ఊరి పెద్దలందరూ కూడా పాండవగల్లు గ్రామంలో ఆదోని మండలానికి సంబంధించి చెరువును ఆక్రమించిన దుర్మార్గుల మీద పోరాటం చేస్తా ఉన్నారు. ఊరికి సంబంధించిన చెరువు అప్పట్లో వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాన్ని చెరువును ఆక్రమించుకుని సాగు చేస్తా ఉన్నారు. అప్పుడు భయపెడతా ఉన్నారు, అప్పుడు బెదిరిస్తా ఉండి వీళ్ళని అణిచేస్తా వచ్చినారు. దీంతో ఏమైంది, ఊరు ఎప్పుడైతే నీళ్లు లేకుండా పోతాయి చెరువులో, ఊర్లో భూగర్భ జలాలన్నీ కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి. బోర్లో నీళ్లు లేకుండా పోయాయి, తాగడానికి నీళ్లు లేకుండా పోయాయి, కనీసం పశువులు తాగడానికి కూడా చెరువులో మంచి నీళ్లు లేకుండా పోయే పరిస్థితి. ఈ వీళ్ళు పోయి దాన్ని కంప్లైంట్ చేస్తే దాని మీద ఏదో కోర్టు కేసు. అది ఈ ఊర్లో చాలా సహజంగా ఏంటంటే ఆక్రమించుకుంటారు, దాని మీద ఏదో కేసు వేసేస్తారు, కేసులో ఉంది అని అధికారులంతగా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. ఇదే జరిగింది ఇక్కడ కూడా. అయ్యా, ఊరికి సంబంధించి, వ్యక్తిగతం కూడా కాదు, ఊరికి సంబంధించిన సమస్య, దీన్ని తీర్చాలని వాళ్ళు గట్టిగా కోరుకుంటారు. ఎన్నికల సందర్భంలో కూడా నేను పాండవగలికి వెళ్ళినప్పుడు కానీ చాలా సందర్భాల్లో మేము, తాహిర్ గారు, మా జనసేన నాయకులు, కూటమి నాయకులందరూ కలిసి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పున్నాం. దీనికి సంబంధించి నేను అయిన వెంటనే కూడా ఉత్తరం కూడా రాశాను. కలెక్టర్ గారి ఒక లెటర్ రాసి, ఏమంటే
ఎలక్షన్లు వచ్చినప్పుడు చిన్న పనే అన్నాం మనం అందరి సమక్షంలోన. ఇప్పుడు అయిందా అని ఎగతాళి చేసి మాట్లాడే వాళ్ళు ఉన్నారు కొంతమంది. అందుకోసమే మాకు ఈ సంవత్సరమైన పంటను ఆపితే మనం అనుకున్న దానికి కొంచెం చేరువ కాగలుగుతాం.
నేను
30 సంవత్సరాల నుంచి పోరాటం సార్ ఇది.
పాండవగలకు సంబంధించినటువంటి ఈ సమస్య చిన్నది అనుకుని మనం హామీ ఇచ్చాం. కానీ ఇది చూస్తే ఇప్పటికి కూడా సంవత్సరం అయింది, పూర్తి కాలేదనే బాధను వ్యక్తం చేస్తా ఉన్నారు. వీటిని తప్పనిసరిగా మనం ముందుకు తీసుకుపోవాల్సిందే. చిన్నదైనా పెద్దదైనా, ఎంత చిన్న పామైనా సరే పెద్ద కట్టతో కొట్టాల్సిందే, దాంట్లో ఇంకేం అనుమానమే లేదు. ఎందుకంటే మనం నిలబడాలి, ప్రజల వైపున నిలబడితేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి.
సార్, ఈ సంవత్సరం అధికారులతో ఒత్తిడి తీసుకొచ్చే సాగును ఆపే ప్రయత్నం చేయగలుగుతుంది సార్.
అతనికి ఎటువంటి హక్కు లేదు. ఎవరైతే కోర్టు కేసు తెచ్చుకున్నాడో కోర్టు కేసులో కానీ కోర్టు పేపర్లలో కానీ ఎక్కడా కూడా అతను సాగు చేసుకోవచ్చని ఏమీ లేదు. లిటిగేషన్ చెప్పినది ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కడు పోయి ఎవరిదో ఇప్పుడు ఈయన అన్నాడు అనుకోండి, ఈయన పొలాన్ని ఆక్రమించుకుంటాడు. ఆక్రమించుకుని ఈయన పోయి కోర్టుకు పోయి ఏదో పేపర్ తెస్తాడు, ఆ కోర్టులో ఉంది కోర్టులో ఉంది తిరుగుతూ ఉంటాడు. పాపం ఆయన అట్లాగే కోర్టులో ఉంది, ఆయన జీవితం గడిచిపోద్ది. ఇది
కోర్టులో ఉన్నప్పుడు దాన్ని సాగు కూడా చేయకూడదు సార్. సాగు ఆపితే దానికి పరిష్కారం దొరుకుతుందని మా ఉద్దేశం.
యాక్చువల్గా ప్రభుత్వ అధికారులు కాపాడాల్సింది ప్రభుత్వ చెరువు. అయినా మనం ప్రైవేట్ వ్యక్తులుగా కేసులు పెట్టుకొని కూడా కొన్ని సంవత్సరాలు తిరిగినాం. ఉమ్మడి రాష్ట్రం హైదరాబాద్ ఉన్నప్పుడు మనకి అక్కడ పోయి హైకోర్టులో కూడా వాదించినాం. స్వయంగా మేము తయారు సొంత ఖర్చులు ఇది చేసుకోం. అయినా కేవలం స్టే పేరుతో ఆయన దాన్ని కాలయాపన చేస్తుంది.
విజయవాడ కూడా
ఆ స్టేని వెకేట్ చేపిస్తే కూడా అయిపోయింది సార్.
స్టే రద్దయినప్పుడు కూడా సార్, అప్పుడు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్టే రద్దయినప్పుడు కూడా ఆమెకు సహకరించి మళ్ళీ స్టే వచ్చేటట్లు అధికారుల ద్వారా ఒత్తిడి చేసి తెప్పించుకున్న పరిస్థితి.
స్టే వెకేట్ అయినప్పుడు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు స్టే అధికారులు.
అందుకని ఇప్పుడైనా కాస్త.
గతంలో ఒకసారి స్టే కూడా వెకేట్ అయింది సార్.
మీరు గట్టిగా ఉండండి, దీన్ని వీలైనంత తొందరగా పరిష్కరించే ప్రయత్నం మనం అందరం కలిసి చేద్దాం, సరేనా? దీని మీద ఉత్తరం తయారు చేయమని చెప్తాం వెంటనే.